పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. ఫెర్టీ నైన్.
ఇటువంటి కుటుంబంలో పెరిగిన జగన్ చాలా మంచి భక్తిపరుడండి. మీకు ఎవరికి తెలియని విషయాలు ఇవన్నీ, ఎందుకంటే నేను స్వయంగా చూస్తాను కాబట్టి. అంత ఫ్రీక్వెంట్గా సీఎం అయినాక మీట్ అవ్వలేదు, కానీ నాకు తెలుసు ఆ అబ్బాయి సంగతి. ఆ అబ్బాయి భార్య ఇంకా మంచి, ఆ అమ్మాయి కూడా మా అక్క కూతురే, మా పెద్దనాన్న మనవరాలు. మరి రాజశేఖరన్న వదిన ఏ విధంగా ప్రొద్దున్నే ప్రార్థన చేసేవాళ్ళు అదేవిధంగా భార్యాభర్తలు ఇద్దరు చేస్తారు. అంతేకాకుండా తన పర్సనల్ ప్రేయర్ టైం అని పెట్టుకుంటాడు జగన్. మరి ఇటువంటి వ్యక్తికి ఇప్పుడు శత్రువులందరూ ఒక్కటయ్యి ఆయన దించేయాలని ప్రయత్నం చేస్తున్నారని విన్నప్పుడు నేను అనుకున్నా, నన్ను అందరూ కూడా ఎంకరేజ్ చేశారు, అమ్మ మీరు వెళ్ళాలి, పేదల కోసం పాటుపడి ఆయన ఆయనను ఉంచాలి ఇక్కడ, అందుకని మీరు వెళ్ళండి అని నన్ను ప్రోత్సహించినందువల్ల వెళ్ళాలనుకున్నా ఎలా వెళ్ళాలో నాకు తెలియదు. ప్రస్తుత గవర్నమెంట్ మనం తప్పులు పట్టేదానికి బోల్డ్ అని ఉంటాయండి అందరిలో కూడా, కానీ మనకు కావాల్సింది సుస్థిర పాలన, పేదలకి హెల్ప్ చేసే ప్రభుత్వం మనకు కావాలి. ఈయన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మీరు చూస్తూనే ఉన్నారు, ఫస్ట్ టూ ఇయర్స్ కరోనా వల్ల నష్టాలు నష్టాలు నష్టాలు, తర్వాత వరదలు తుఫాన్లు వచ్చినాయి, దాన్ని మేకప్ చేసుకోవడానికి కష్టపడుతున్నాడు. మరి మనము సడన్గా ఆయన దించేస్తే ఏమవుతుంది? మనకే నష్టం. ఎవరు పాలనలోకి వస్తారో మీకు తెలుసు. We have to fight for the correct way. అది దానికోసమని నేను చెప్తున్నా. యాక్చువల్గా ఇటువంటి మాటలు నేను ఎప్పుడూ ఎక్కడా చెప్పలేదు, కానీ శత్రువులందరూ ఏకమైనప్పుడు ఏం చేయాలి? మనము దైవశక్తితో ముందుకు పోవాలి. ఒకసారి జగన్ అడిగాను చాలా కాలం కిందట, పార్టీ పెట్టకముందు, ఏంటన్నా సోనియా గాంధీ అంత కఠినంగా ప్రవర్తిస్తుంది, ఏం ఏమనుకుంటున్నావు అంటే, ఏమన్నాడంటే, ఈ మధ్య ఒక వారం కిందట నేను కలిశాను, ఏంటన్నా శత్రువులందరూ ఒకటవుతున్నారంట, మరి ఏం చేయాలనుకుంటున్నావు అంటే, నాకు నేను నిశ్చింతగా ఉన్నానత్త, పదవి దేవుడిస్తే వస్తాడు లేకపోతే లే. కానీ ఇంకొక మాట, అసలైన మాట, శత్రువులందరూ ఏకమైనప్పుడు దేవుడు మహిమపరచబడతాడు అన్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళు అధికారులుగా ఉంటే మనం సంతోషంగా ఉండగలం. కాబట్టి దయచేసి మీరందరూ ఆలోచించండి. మనకు మన దేశానికి మన రాష్ట్రానికి ఏది మంచిదో మీకు తెలుసు. ముఖ్యంగా మన కమింగ్ ఎలక్షన్స్లో మీరందరూ ఒక్కటైతే ఎవరండి మనకు శత్రువులు? శత్రువులు పారిపోతారు. కాబట్టి దయచేసి నా మాటలు జ్ఞాపకం పెట్టుకోండి.
ఇంకొకసారి మనకి ఈ ప్రభుత్వమే కావాలి అని ప్రార్థన చేయండి. జగన్ కోసం చాలా శత్రువులు ఎక్కువైపోతున్నారు, శత్రుత్వం ఎక్కువైపోతా ఉంది. కాబట్టి ఆయనకి ఏ ప్రమాదం రాకుండా ఉండాలని, ఆయన్ను హెల్ప్ ఆయనకి హెల్ప్ చేసే వాళ్ళందరినీ కూడా దీవించమని మీరందరూ కూడా ప్రార్థన చేయాలి. మరి రాజశేఖరన్న చనిపోకముందు లాస్ట్ మాట నాతో మాట్లాడింది ఏంటంటే, పాప పాప అని పిలుస్తారు, పాప నువ్వు మా పెద్దనాన్నగారు ప్రభుదాస్ గారని కొంతమంది వినే ఉంటారు, ప్రభుదాస్ పెద్దనాన్నలాగా నువ్వు కూడా సువార్థికురాలు అయినావని తెలిసింది పాప, అయితే చాలా జాగ్రత్తగా ఉండు, నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా అంత మంచి వాళ్ళేం కాదు అన్నాడు. యాక్చువల్గా నేను సువార్థికురాలుగా బయటికి వచ్చేదానికి ఆటంకం కలిగించింది అదే పాయింట్. ఎందుకంటే నా కొడుకు కూతురు ఇద్దరు పెద్దవాళ్ళు అయిపోయారు. నా కొడుకు అంటాడు, మమ్మీ ఇరవై సంవత్సరాలు నువ్వు కాలు అడుగు బయట పెట్టకుండా గడిపావు, మరి లోకమంతా చాలా చెడిపోయింది మమ్మీ, నీకు తెలీదు, you can't survive అని చెప్పాడు. ప్రతిరోజు నేను మీటింగ్కి వెళ్ళి వస్తే గొడవే ఇంట్లో, వాళ్ళకి ఏం అవసరం ఉన్నా నాకు నాకు ఫోన్ చేసి ప్రార్థన చేయమని అడుగుతారు. మనం మాదిరి జీవితంలో ఉంటే, అంటే నేను మీకు చెప్పిన మాటలు ప్రేమలోనూ ప్రవర్తనలోనూ విశ్వాసంలోనూ అన్నిట్లో మాదిరిగా ఉండమనేది కేవలం చిన్నపిల్లలకే కాదండి, మాలాంటి వాళ్ళకి కూడా వ్యక్తి అంటే అది కూడా మేము కూడా చెయ్యాలి అని మా జీవితాల్లో కూడా అన్వయించుకోవాలి. అవి అందరికీ అవసరం. మరి మనల్ని చూసి అందరూ మారాలండి. మనము మాదిరిగా ఉండాలంటే మన జీవితమే ఒక మాదిరిగా ఉండాలి. ఈ కాలంలో యవనస్తులకు ఎన్ని శోధనలండి, సో మెనీ టెంప్టేషన్స్. అటువంటి శోధనలో పడకుండా ఉండాలి అంటే దేవుని శక్తి కావాలి. బురదలో పుష్పం ఉంటుంది కదా, తామర, ఆ లోటస్ లాగా ఉండాలి. మీరు నోటీస్ చేసి ఉంటారు, పల్లెటూర్లలో ఉన్నారు కాబట్టి ఎట్లా ఉంటుంది, బురద ఉంటుంది, బురద గుంటల్లో ఆకులు కానీ ఆకుల మీద నీళ్లు పోస్తే పాదరసంలా గట్టి నిలబడిపోతాయి. ఆ పువ్వుకు ఏమాత్రము మలినం అంటుకోదు. మరి అలాంటి వాళ్ళుగా మనం అందరం ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గురించి కూడా కొంచెం కొన్ని మాటలు మీకు చెప్తాను. రాజశేఖరన్న భార్య వదిన విజయమ్మ, ఆమె ద్వారానే నేను దేవుని దగ్గరికి తీసుకొచ్చి తీసుకురాబడ్డాను. చెప్పాలంటే శత్రువులందరూ ఒక్కటయ్యి ఆయన దించేయాలని ప్రయత్నం చేస్తున్నారని విన్నప్పుడు నేను అనుకున్నా, నన్ను అందరూ కూడా ఎంకరేజ్ చేశారు, అమ్మ మీరు వెళ్ళాలి, పేదల కోసం పాటుపడి ఆయన ఆయనను ఉంచాలి ఇక్కడ, అందుకని మీరు వెళ్ళండి అని నన్ను ప్రోత్సహించినందువల్ల వెళ్ళాలనుకున్నా ఎలా వెళ్ళాలో నాకు తెలియదు. ప్రస్తుత గవర్నమెంట్ మనం తప్పులు పట్టేదానికి బోల్డ్ అని ఉంటాయండి అందరిలో కూడా, కానీ మనకు కావాల్సింది సుస్థిర పాలన, పేదలకి హెల్ప్ చేసే ప్రభుత్వం మనకు కావాలి. ఈయన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మీరు చూస్తూనే ఉన్నారు, ఫస్ట్ టూ ఇయర్స్ కరోనా వల్ల నష్టాలు నష్టాలు నష్టాలు, తర్వాత వరదలు తుఫాన్లు వచ్చినాయి, దాన్ని మేకప్ చేసుకోవడానికి కష్టపడుతున్నాడు. మరి మనము సడన్గా ఆయన దించేస్తే ఏమవుతుంది? మనకే నష్టం. ఎవరు పాలనలోకి వస్తారో మీకు తెలుసు. We have to fight for the correct way. అది దానికోసమని నేను చెప్తున్నా. యాక్చువల్గా ఇటువంటి మాటలు నేను ఎప్పుడూ ఎక్కడా చెప్పలేదు, కానీ శత్రువులందరూ ఏకమైనప్పుడు ఏం చేయాలి? మనము దైవశక్తితో ముందుకు పోవాలి. ఒకసారి జగన్ అడిగాను చాలా కాలం కిందట, పార్టీ పెట్టకముందు, ఏంటన్నా సోనియా గాంధీ అంత కఠినంగా ప్రవర్తిస్తుంది, ఏం ఏమనుకుంటున్నావు అంటే ఏమన్నాడంటే, ఈ మధ్య ఒక వారం కిందట నేను కలిశాను, ఏంటన్నా శత్రువులందరూ ఒకటవుతున్నారంట, మరి ఏం చేయాలనుకుంటున్నావు అంటే, నాకు నేను నిశ్చింతగా ఉన్నానత్త, పదవి దేవుడిస్తే వస్తాడు లేకపోతే ఇలా. కానీ ఇంకొక మాట, అసలైన మాట, శత్రువులందరూ ఏకమైనప్పుడు దేవుడు మహిమపరచబడతాడు అన్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళు అధికారులుగా ఉంటే మనం సంతోషంగా ఉండగలం. కాబట్టి దయచేసి మీరందరూ ఆలోచించండి. మనకు మన దేశానికి మన రాష్ట్రానికి ఏది మంచిదో మీకు తెలుసు. ముఖ్యంగా మన కమింగ్ ఎలక్షన్స్లో మీరందరూ ఒక్కటైతే ఎవరండి మనకు శత్రువులు? శత్రువులు పారిపోతారు. కాబట్టి దయచేసి నా మాటలు జ్ఞాపకం పెట్టుకోండి. ఇంకొకసారి మనకి ఈ ప్రభుత్వమే కావాలి అని ప్రార్థన చేయండి. జగన్ కోసం చాలా శత్రువులు ఎక్కువైపోతున్నారు, శత్రుత్వం ఎక్కువైపోతా ఉంది. కాబట్టి ఆయనకి ఏ ప్రమాదం రాకుండా ఉండాలని, ఆయన హెల్ప్ ఆయనకి హెల్ప్ చేసే వాళ్ళందరినీ కూడా దీవించమని మీరందరూ కూడా ప్రార్థన చేయాలి.